క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరాలకి అప్పటికి మూడు వేల సంవత్సరాలకు మధ్యలో ఏం చెప్పాలి?
హ్మ్.
మన గ్రంథాలయం ప్రమాణాలు కావంటున్నారు వీళ్ళు.
కావంటున్నారు.
నేను నేను చదివాను, తెలుగు తెలుగు ఎంఏలో చదివాను.
హ్మ్.
క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్ది తర్వాత భారతం బయలుదేరింది, సంస్కృత భారతం ఎలా బయలుదేరింది? దాంట్లో జయమనే పేరుతో వ్యాసుడు ఎనిమిది వేల ఎనిమిది వందల శ్లోకాలు రాశాడు.
హ్మ్.
వైశంపాయనుడు ఇరవై నాలుగు వేల శ్లోకాలు రాశాడు. ఆ తర్వాత మిగిలిన సూతుడు పూరించాడు అని. ఇది నిజము అనడానికి నేను వినలేదు. అలా మాకు మా నాన్నగారి దగ్గర నేను భారతం విన్నాను, దాంట్లో వ్యాసుడు రచించాడనే విన్నాను. ఇక్కడ తేడాగా చెప్తున్నారు.
హ్మ్.
దానికి ఉదాహరణ ఇస్తున్నారు. ప్రమాణం ఏంటి? అష్టౌ శ్లోక సహస్రాణి అష్టౌ శ్లోక శతాని చ అని ఎనిమిది వేల ఎనిమిది వందల శ్లోకాలు అని ఒక పాదం ఉంది, ప్రమాణంగా చూపిస్తున్నారు. ఏమన్నారో తెలియదు. పోన్లే సూతుడు రాస్తే వ్యాసుడు రాస్తే అని సరిపెట్టుకున్నాను తెలుగు ఎంఏలో చదివినప్పుడు. కానీ సంస్కృత ఎంఏలోకి వచ్చేటప్పటికి ఇంకా వికృతి వచ్చింది. అక్కడ ఏమని సంస్కృత ఎంఏలో వెంకటేశ్వర యూనివర్సిటీలో ఏమని, దుర్మార్గులైన పాండవులు మంచివాళ్ళైన కౌరవులను అన్యాయంగా చంపిన కథ భారతానికి మూలం.
సంస్కృతం ఎంఏలో?
దానికి వ్యాసుడనే సంకలనకారుడు అటు దిటు ఇటు దిటు మార్చి భారతం తయారు చేశాడు. ఈ భారతం ఎప్పుడు తయారైంది? క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్ది తర్వాత, క్రీస్తు పూర్వం ఒకటి రెండు లేదా క్రీస్తు తర్వాత ఒకటి, ఈ మూడు వందల సంవత్సరాల్లో తయారైంది. ఇంత చూస్తే లోపల చాలా బాధ కలిగేది. కానీ ఏం చెప్పాలి, ఎక్కడేముందో, ఎలా దీని సమాధానం ఎలా చెప్పడం క్లిష్టమైన విషయం.
చాలా.
అయితే ఇప్పుడు ఈ రెండు అంశాల్లో సునీత్ కుమార్ చటర్జీ రాసింది తప్పు అని చెప్పని గంగమన్నది కాదా అనేటువంటి వ్యాసంలో రా నిరూపించడం జరిగింది.
అయ్యా! గంగమ్మ వ్యాసం. హ్మ్.
ఇప్పుడు ఈ భారతం విషయంలో నేను అనుకున్నాను, వాడు ఏవో చాలా ప్రమాణాలు ఇస్తారు, ఆ ప్రమాణాలన్నీ సేకరించి వాటిని ఖండించి జవాబు చెప్పాలి, చెప్పి వాటిని మనకు లైబ్రరీలో అక్కడ ఉంచాలి.
హ్మ్.
దీనికి పెద్ద సంస్థ చేయాల్సిన పని తప్ప ఒక వ్యక్తి చేయడం కుదరదు అని చాలామంది పండితులు ఈ ప్రస్తావన చేశాను.
మీ వయసు ఎప్పుడు అప్పుడు ఎంత?
ఇప్పటికీ ఇరవై నాలుగు సంవత్సరాలు వెనక ఇప్పుడు చెప్పేది ఈ అంశం.
హ్మ్. ఈ అంశం.
అప్పుడు చెప్తే ఒక సంవత్సర కాలం కలతపడుతూనే చెప్పాను. చెప్పినా ఎవరేం పట్టించుకోలేదు.
అయ్యా!
అలా ఉందా, మాకు తెలియదే, మేము చూస్తాం, రకరకాల మాటలు మాట్లాడారు.
హ్మ్.
కానీ ఎవరు దాని గురించి చర్య తీసుకోవడానికి పూనుకోలేదు. అప్పుడు నేనే ఓ గుళ్ళో కూర్చుని మూడు సంవత్సరాల కాలం భారతం మొత్తం చెప్పి దాని స్వరూపాన్ని అవగాహన చేసుకుని భారత కర్తృత్వం అని వ్యాసం రాశాను.
హ్మ్.
అది అదే సమయంలో ఓ గొప్ప విషయం జరిగింది. ఎందుకు ఇంత ఘోరంగా మూలాన్ని ఇంత వక్రీకరణగా, ఇంత తలకిందులుగా, అన్యాయంగా ఎందుకు చేశారు అనేది నాకు అప్పుడు అర్థం కాల. అప్పుడు విజయవాడలో కమ్యూనిస్టు మహాసభలు జరిగాయి.
హుహు.
అక్కడికి నంబూద్రిపాద్ అని వృద్ధ కమ్యూనిస్టు నాయకుడు వచ్చాడు.
అయ్యా!
అయితే ఆ కాలంలో కమ్యూనిస్టులు చాలా నిజాయితీ పరులు ఉండేవాళ్ళు. ఆయన ఓ గొప్ప విషయం చెప్పాడు. ఏమని చెప్పారంటే, ఆయన రష్యాలో కమ్యూనిస్టులు ఒక మహాసభ పెట్టుకున్నారు. ఆ మహాసభలో ఏ దేశంలో ఏ వాంగ్మయం ఎక్కువ ప్రచారంలో ఉంటే ఆ వాంగ్మయం ఆ వాంగ్మయంలో విలన్లని హీరోలుగా, హీరోలను విలన్లుగా చిత్రం చేసి మనం రచనలు చేయాలి. రచనలు చేస్తే అప్పుడు ఆ వాంగ్మయంపై వాళ్ళకి విశ్వాసం పోతుంది, అప్పుడు కమ్యూనిజం బాగా వ్యాపిస్తుంది అని చెప్పారు.
బా
ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ కలకత్తాలో మరో మీటింగ్ పెట్టుకున్నారట. ఆ కలకత్తా మీటింగ్కి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కూడా వచ్చారట, కొంత రాజకీయ నాయకులు కూడా వచ్చారు. అక్కడ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏమిటంటే, భారతదేశంలో మహాభారతము, రామాయణము, వేదాలు ఇవి ఎక్కువ ప్రచ ప్రభావం చూపిస్తున్నాయి, కానీ వీటిలో ఈ రకమైన రచనలు చేయాలి అని నిర్ణయం తీసుకున్నారు. అలాగే మొట్టమొదట మహాభారతానికి వ్యతిరేకమైన రచనలు మనకు కలకత్తాలో బయలుదేరాయి, బెంగాల్లో బయలుదేరాయి. వాటిలో ఉండే వాటిని మిగిలిన అనువాదం చేశారు. అనువాదం చేసిన తర్వాత దాన్ని సినిమాలు కూడా తీశారు. దాంతో మూల భారతానికి భిన్నమైన భావాలు
నార్మల్ జనాలకు కూడా అది అవును
జన జనానికాన్ని బాగా వ్యాపించాయి. అయితే ఇది చూసిన నేను ఇప్పుడు ఏ మూడు సంవత్సరాలు చెప్పాను కదా, మూడు సంవత్సరాలు ఇది ఆయన చెప్పాడు.
అవును
అంటే ఆయన సద్భావం, ఆయన వాడు నిజాయితీపరుడు. ఆయన చెప్పిందంటే ఇలా ఉంది, కానీ జరిగింది ఏంటంటే లోపం, పూర్వం ఆ గ్రంథాల ఆధారంగా వాటి ప్రభావం వలన వ్యక్తులు నిజాయితీ పరులుగా ఉండేవారు. నీతి నిజాయితీలు సమాజంలో పామరుడు కూడా, చదువుకోని వాడికి కూడా ఉండేవి. కానీ ఇప్పుడు వాటిపై విశ్వాసం పోవడం వలన నీతి నిజాయితీలు పోయాయి అని చెప్పారు. అందుకని మనం ఇప్పుడు ఏం చేయాలంటే వివేకానంద స్వామి మొదలైన వాళ్ళ రచనల ఆధారంగా నీతి నిజాయితీలు కలిగే విధంగా మనం రచనలు చేయాలి అని చెప్పిన మాట అది. అయితే నాకు అర్థమైంది ఏంటి, మహాభారతం ఇంత విపరీతమైనటువంటి మార్పులకి గురి కావడానికి ఇదిగో వాళ్ళ యొక్క ఈ సిద్ధాంతం కారణం.
మార్పు
వాళ్ళ సిద్ధాంతం అలా ఉంది, సిద్ధాంతాన్ని కమ్యూనిజం వ్యాప్తి కోసం చేశారు.
చేశారు.
కానీ అది ఇక్కడ విపరీతమైన దోష ప్రభావ దుష్ప్రభావం చూపించాయి. అది మనకి స్పష్టంగానే తెలుస్తుంది, దుష్ప్రభావాలు కనపడ్డాయని. ఎందుకంటే ఇంతకు ముందు పిల్లలు తల్లిదండ్రులకి సేవ చేయడం ప్రధానం అనుకునేవారు. ఇప్పుడు తల్లిదండ్రులు అనాథాశ్రమాల్లో చేర్పిస్తున్నారు.
అయ్యా
పూర్వం శత్రువును కూడా చంపేవాళ్ళు కాదు, చంపడానికి సందేహించేవాడు. చంపితే పాపం వస్తుంది, మళ్ళీ జన్మలు అనుభవించవలసి వస్తుందని.
అవును
ఇప్పుడు భార్యను భర్త, భర్తను భార్య, తల్లిదండ్రులు పిల్లల్ని చంపుకునే వార్తలు మనకి వచ్చేస్తున్నాయి.
రోజు చూస్తున్నాం.
చంపడం సామా అతిసామాన్యం అయిపోయింది.
అవును
పూర్వం యజ్ఞంలో ఒక పశువుని అగ్నిలో హోమం చేస్తారు కనుక యజ్ఞం వద్దు అని ప్రభుత్వం నివేది నిషేధించింది చట్టంలోనూ. కానీ ఈనాడు మనుషులు మనుషుల్ని, బంధువుల్ని, ఆత్మీయుల్ని చంపేసుకునేటువంటి స్థితి మనకు రోజు నిత్య దేవంలో వచ్చేసింది. ఏంటిది, ఎంత మార్పు వచ్చింది అంటే నీతి నిజాయితీలు, భగవంతుడు, భక్తి, మళ్ళీ జన్మ కర్మ అనుభవించాల్సి వస్తుంది, పాపం పుణ్యం, ఈ భావాలు పోవడం వలన ఈ రకమైన పరిస్థితి వచ్చేసింది.
ఇవన్నీ పోయినాయి. అవును.
పూర్వం మళ్ళీ అనుభవించాల్సి వస్తుందంటే అన్యాయం ఎవరు చేస్తారు? మళ్ళీ జన్మ అనుభవించాల్సి వస్తుంది అంటే అది పెద్ద కష్టం కదా.
అవును.
కనుక ఆ రకమైన ఆ ఉదాత్తమైనటువంటి భావాలు తొలగిపోయి చంపడం అనేది తెలిస్తే తప్పు తప్ప, దొరికితే దొంగలు ఏదో సినిమా వచ్చింది లోగడ, అంటే మనం దొరక్కపోతే ఏం చేసినా తప్పు లేదు అనేటువంటి భావన సమాజంలో వ్యక్తుల్లో వ్యాపించింది.
హ్మ్.
ఇది పెద్ద నష్టం వచ్చింది.
యాహ్!
సరే, అది ఇంకో అంశం అనుకోండి. కనుక ఇప్పుడు వాటికి సమాధానం చెప్పడమైంది.
హ్మ్.
ఇప్పుడు నాకున్న సమస్య ఏంటి? క్రీస్తు పూర్వం నాలుగవ శతాబ్దికి అప్పటికి మూడు వేల సంవత్సరాల వెనకకు మధ్యలో ఏం జరిగింది ఏమిటి తెలియని స్థితి.
హ్మ్. అవును.
ఈ స్థితిలో ఓ పద్దెనిమిది నెలల వెనక నేను ఒక యూనివర్సిటీలో దేవాలయ వాస్తు గురించి చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆ దేవాలయ వాస్తులో ఏమనుంది, హిందూ దేవాలయాలు ఒకటో శతాబ్దిలో బయలుదేరాయి, అంతకుముందు జైన మందిరాలు బౌద్ధ మందిరాలు ఉన్నాయి అని.
ఇదొకటి మళ్ళీ. ఆ!
ఇదేంటిది జైన మందిరం మరి ఒకటో శతాబ్దిలో బయలుదేరితే వెంకటేశ్వర స్వామి మాట ఏంటి?
హ్మ్.
వెంకటేశ్వర స్వామి ద్వాపరయుగం నుంచి ఉన్నాడు అని అనుకుంటున్నాం.
అనుకుంటున్నాం.
ఎందుకంటే బలరాముడు వెంకటాచలాన్ని దర్శించాడు, మరి రామేశ్వర స్వామిని రాముడు ప్రతిష్ఠించాడు అంటున్నాం.
ఇప్పుడు ఈ అయోధ్య ఇవన్నీ వీటి పరిస్థితి ఇంకా అసలు
శ్రీరాముడు అయోధ్య ఏమిటి, శ్రీశైలం ఏమిటి, కాశీ ఏమిటి, మొత్తం అన్నీ అబద్ధాలు అయిపోతున్నాయి.
హ్మ్.
ఈ దేవాలయ వాస్తులో ఉన్నది ఏంటిది?
దేవాలయ వాస్తులో.
దేవాలయ వాస్తు పాఠంలో ఉంది, యూనివర్సిటీలో చెప్పే చోట ఉంది. నాకు ఏం చేయాలి అని తెలియలేదు. అప్పుడు ఇంటికి వచ్చి భగవంతుని ప్రార్థిస్తూ కూర్చున్నాను, ఏం చేయాలో తెలియక. ఆ ప్రార్థిస్తుంటే అదృష్టవశాత్తు నాకు మొదట విష్ణు పురాణం కనపడింది.
హ్మ్.
విష్ణు పురాణంలో నాలుగో అంశంలో ప్రాచీన భారతదేశ చరిత్ర ఎక్కడి నుంచి, రామచంద్రునకు ముప్పై నాలుగో తరం నుంచి పూర్వం, రామచంద్రుని పూర్వం ముప్పై నాలుగో తరం నుంచి చరిత్రలో కనపడే శాతవాహనుల వరకు మొత్తం అందరి పేర్లతో సహితంగా, వాళ్ళు చేసిన వాళ్ళు కట్టిన పట్టణాలతో సహితంగా ఉంది.
అబ్బా!
ఇదేంటి చరిత్ర ఉంది అక్కడ.
హ్మ్.
ఇక్కడ కవిత్వం కాదు, కథలు కాదు, కేవలం చరిత్ర ఉంది.
కవిత్వం కాదు. యెస్.
ఏంటిది ఇంత మార్పు రావచ్చు? నేను ఎవరైనా పరాశరుడు అంటే వ్యా పురాణాలు రాసినటువంటి వ్యాసుల వారి తండ్రి. ఇది సంగ్రహంగా ఉంది, పెద్ద విస్తృతంగా ఏం లేదు.
హ్మ్.
మిగిలినప్పుడు అక్కడ రుక్మిణీ కళ్యాణం ఒక పది శ్లోకాల్లో ఉంటే భాగవతంలో మూడు అధ్యాయాల్లో ఉంటుంది. అంటే అంత సంగ్రహంగా ఉన్నది ఆ పుస్తకం. ఆ సంగ్రహంగా ఉండే గ్రంథంలో ఒక మొత్తం ఒక అంశంలో మొత్తం సూర్యవంశం, చంద్రవంశం, ఈ వంశాలన్నీ ఉన్నాయి. ఎంతవరకు ఉన్నాయి? శాతవాహనులు దాటేంతవరకు కూడా ఉన్నాయి. అప్పుడు అప్పుడు నేను అంధయుగం మనకెందుకు అని ఆంధ్రజ్యోతిలో వ్యాసం రాశాను. ఎందుకంటే క్రీస్తుపూర్వం నాలుగో శతాబ్ది పూర్వం వెయ్యి సంవత్సరాలు అంధయుగం ఉందంటున్నారు కదా, అంధయుగం అవసరం లేదు, పరిపాలకులు ఉన్నారు, వాళ్ళు చేసిన పనులు ఉన్నాయి, మరి అవన్నీ ఉండగా అంధయుగం ఏంటి, అంధయుగం అక్కర్లేదు అని వ్యాసం రాశాను అక్కడ.
అవును. హ్మ్.
ఆ రాసిన తర్వాత ఆంధ్రప్రభ వాళ్ళని మెచ్చుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రభ వాళ్ళు ఆ తర్వాత నా వ్యాసాలు చాలా వేశారు, కేవలం చరిత్రకు సంబంధించిన.
హ్మ్.
ఎందుకంటే చరిత్ర వ్యాసాలు ఎక్కడేస్తాం? పూర్వం అయితే భారతీయ లాంటి పత్రికలు ఉండేవి, ఏదైనా పరిశోధన వ్యాసాలు వాళ్ళు వేసేవాళ్ళు. ఇప్పుడు పరిశోధన వ్యాసాలు కాకుండా ఏవేవో వేస్తారు, కానీ పరిశోధన వ్యాసాలు వేసేవాళ్ళు పత్రికలు మనకి నాకు అందుబాటులో లేవు. ఏవో అసలు లేకపోలేదు, కానీ అంతెందుకు నేను తెలుగుకి మూలాన ఒక వ్యాసం రాశాను.
హ్మ్.
మరి మేము నా పుస్తకం ఒకటి టీటీడీ వాళ్ళు ప్రింట్ చేశారు.
ఓకే.
ఆ అప్పుడు మమ్మల్ని వాళ్ళ కారులో పంపించారు. అప్పుడు నేను అరుణాచలం గారిని చెప్పని ద్రవిడ యూనివర్సిటీ బీసీ గారు ఇద్దరం కలిసి వచ్చాం. ఆయన పుస్తకం ఆవిష్కరణమైంది, నాది ఆవిష్కరణమైంది. వచ్చేప్పుడు ఆయనతో చెప్పాను, ఏమండి తెలుగు తెలుగు అనే పదానికి కాదు కాదు తెలుగు కాదు, అది సున్నా. సున్నకు మూలం సున్నకు మూలం వేదంలో ఉందండి. సున్నా అనే దాన్ని ఆర్యభట్టుడు ఆవిష్కరించాడు, ఆర్యభట్టుడు కనుగొన్నాడు అని చెప్తారు.
అవును.
అది టెక్స్ట్ ఆయన సాక్షాత్తు ఆయన అబ్దుల్ కలాం గారు, మన ప్రెసిడెంట్గా ఉండేటువంటి అబ్దుల్ కలాం గారిని ఆయన వ్యాసం రాశారట.
హ్మ్.
ఏది సున్నా ఆవిష్కరించి ఆవిష్కరించిన వాడు ఆర్యభట్టుడు అని చెప్పని ఐన్స్టీన్ చెప్పాడు అని వ్యాసం రాశారు అని చెప్పారు నాకు. కానీ సున్నకు మూలం అంతకు ముందు నుంచి ఉందండి, మన దేశంలో ఉంది, ఆర్యభట్టుడు కాదు. అంతకుముందు జ్యోతిష గ్రంథాల్లో ఖం అనే పేరుతో సున్నా ఉంది. అంతకంటే ముందర వేదంలో ఒకటి దగ్గర నుంచి పరార్థం వరకు, పరార్థం అంటే బ్రహ్మదేవుడు ఆయుర్దాయంలో సగం అంతవరకు ఉండేటువంటి సంఖ్యలు వేదంలో ఉన్నాయి.
హ్మ్.
అన్ని సంఖ్యలు ఉండాలంటే సున్నా లేకుండా ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా.
అంతకంటే ముందుగా ఋగ్వేదంలో సున్నను వ్యాపింప చెయ్యి, మరి వాణిజ్యాన్ని అభివృద్ధి చెయ్యి అనే ప్రార్థన ఉందండి. కనుక సున్నా అనేది వేదాల నుంచి వచ్చిందే తప్ప ఆర్యభట్టుడు కనుగొన్నది కాదండి అన్న. అంటే సున్నపై నేను కూడా వ్యాసాలు రాశాను, ఇది కొత్త విషయమే, మీరు వ్యాసం రా పంపించండి.
హ్మ్.
ఈ తెలుగు అకాడమీ వాళ్ళ పత్రిక ఉంది, తెలుగు అనే పత్రిక, నేను వాళ్ళతో మాట్లాడతాను, మీరు వాళ్ళకి పంపించండి అన్నారు. అప్పుడు వ్యాసం పంపించాను. మీకు చెప్పొచ్చే అంశం అంటే అక్కడ పరిశోధన వ్యాసాలు వేయడం అక్కడ కూడా అలవాటు లేదు, ఆయన చెప్పారు కనుక వేశారు.
హ్మ్. హ్మ్.
కనుక పరిశోధన వ్యాసాలు వేసే పత్రికలు మనకు తక్కువ ఉన్నాయి.
తక్కువున్నాయి.
ఆంధ్రప్రభ వాళ్ళు వేస్తే పాపం కొన్ని వేసుకున్నారు. ఏది ఈ నేను ఈ చరిత్రకు సంబంధించిన పరిశోధన చేసిన వ్యాసాలు వేస్తున్నారు. కనుక ఆంధ్రప్రభ వాళ్ళకి ఈ సమయంలో ధన్యవాదాలు తెలుపుకోవాలి.
యాహ్! అయితే ఇక్కడ ఒక ప్రశ్న. ఇప్పుడు వేదం ఆహ్, అంటే మామూలుగా ఈ రోజుల్లో కూడా ఇప్పటికీ.